హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు చూడబోయేది ఒక ఎకరా చిన్న ఎక్స్టెంట్ అండి. ఈ ఎకరం భూమి వచ్చేసరికి హైవే ఆనుకొని, అలాగే జంక్షన్ పాయింట్కి దగ్గరలో ఈ ల్యాండ్ ఉంది. ఈ ల్యాండ్లో వచ్చేసి పొలం చుట్టూరు నాలుగు వైపులా ఫెన్సింగు, అలాగే ఒక బోరు. ప్రజెంట్ అయితే పొలంలో పొగాకు నారుమడి పెట్టేస్తున్నారండి. ఇక ధర విషయం చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర 43 లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఈ ల్యాండ్ వచ్చేసి ఏపీ ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలంలో ఈ ల్యాండ్ ఉందండి. ఇక మీకు ఈ వీడియో నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ మీద కూడా క్లిక్ చేసినట్లయితే మా నెక్స్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులోకి వస్తాయి. Thank you.